Kukatpally T V R Nagar colony golden jubilee function ని పుల్లూరు నారాయణదాసు కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరై కాలనీ వాసులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ యాభై సంవత్సరాల క్రితం నిర్మాణమైన ఈ కాలనీ దినదినాభివృద్ధి చెంది ఈ రోజుకు ఐదు వందల నివాసాలతో కలకలలాడుతుందన్నారు. మా కాలనీలో ప్రముఖమైన దేవాలయాలు, విద్యాలయాలు, వైద్యాలయాలు అందుబాటులో ఉన్నాయని అందుకు కాలనీ వాసులం అందరం సంతోషపడుతున్నామన్నారు. ఈ రోజున నిర్వహిస్తున్న ఈ గోల్డెన్ జూబ్లీ సమావేశాలకు కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారని తెలియజేస్తూ కొత్తగా ఎన్నికైన కమిటీ కాలనీలోని అందరినీ కలుపుతూ పోతూ అభివృద్ధి పదంలో దూసుకు వెళ్లాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నటి విజయ్ చందర్, గోపాలకృష్ణ, నిర్మాత మండా గోపాలకృష్ణ, జలేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మరి యొక్క ఉపాధ్యక్షుడు ఇక్కడే కూర్చున్నారు, ఆయనే శ్రీ టి చంద్రమౌళి గారు. వారిని కూడా ప్రేక్షకులుగా విజ్ఞప్తి చేస్తున్నాం. మనం సన్మానించుకోబోతున్నాం. ముందుగా నవీన్ గౌడ్ గారిని ఎమ్మెల్యే గారికి పుష్పగుచ్చాలు అందించవలసిందిగా కోరుతున్నాం.
ఫ్యూచర్లో ఎప్పుడో పురాణ కాలంలో ఉన్నటువంటి వాటి రకం కూడాను ఆ రకమైనటువంటి విధానంతోనే ఆ చెరువు డెవలప్ అయిపోతా ఉన్నాం. ఆ చెరువు పేరుగా రంగనాయకుడు ఉన్నటువంటి పేరు చెరువు పెట్టాం. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందూ సంప్రదాయం ప్రకారం ఉన్నటువంటి ఫ్యూచర్లో గణపతి కానీ అమ్మవారి.
ఈరోజు కూకట్పల్లిలో ఉన్నటువంటి టీవీఆర్ నగర్, తెలిదేవర వెంకట్రావు నగర్ యొక్క కాలనీ గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ నిర్వహించుకున్నాం పుల్లూరి నారాయణ దాస్ కళ్యాణ మండపంలో. అయితే యాభై సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటి ఈ కాలనీ దినదిన దినదినాభివృద్ధి చెంది ఈ రోజున సుమారుగా ఐదు వందల నివాసాలు ఏర్పాటు చేసుకుని చిన్న కాలనీ అయినా ఎక్కువ మంది నివాసం ఉంటూ ఈ కాలనీ దినదినాభివృద్ధి చెందింది. మా కాలనీ యొక్క ప్రత్యేకత ఏమిటంటే అతి తక్కువ దూరంలో మానవుడికి కావలసినటువంటి మూడు ఆలయాలు కూడా మా కాలనీలో ఉండటం మా అందరి యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం. అటు దేవాలయం కానీ, ఇటు విద్యాలయం కానీ, అటు వైద్యాలయం కానీ, ఈ మూడు ఆలయాలు కూడా మా కాలనీలో అతి తక్కువ దూరంలో అర్ధరాత్రి అయినా కూడా మాకు ఏ ఇబ్బందులు లేకుండా మా కాలనీలో ఉండటం అనేది మా అందరి యొక్క
నా పేరు పుండరీకాక్ష శర్మ అండి. నేను టీవీఆర్ నగరు కొత్త బాడీగా ఎన్నుకోబడిన అధ్యక్షుడిని. మా ఈ టీవీఆర్ నగరు ఎక్కడ ఏమిటి అనేది అబ్రివేషన్ అడిగితే తెలిదేవర వెంకట్రావు నగర్. ఇది బీజేపీ ఆఫీస్కి ఎనిమిది వందల పదిహేడు పోల్కి, మెట్రో పోల్కి ఎదురుగా ఉన్న కాలనీని టీవీఆర్ కాలనీ అంటారు. ఇంతకుముందు ఇది తెరమరుగు పడిపోయింది. ఇప్పుడు కొత్త బాడీ వచ్చి అనేక సమస్యలతో ఉన్న ఈ కాలనీలో ఉన్న పనులన్నిటికీ మేము గట్టిగా కృషి చేసి అన్నీ మేము గట్టిగా చేస్తామని చెప్పి మేము నిర్ణ నిర్ణయించుకున్నాము. అంచేత కొత్త బాడీ ఎన్నుకున్నారు. మేము ఈ రోజు మట్టి గట్టిగా పనిచేస్తామని వాగ్దానాలు చేస్తున్నాం.